ప్రపంచంలో వివిధ మతాలు, జాతులు ఉన్న సంవత్సరం గణించాలంటే క్రీస్తు శకం క్రీస్తు పూర్వంతోనే లెక్కిస్తారని సర్వేపల్లి MLA సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి అన్నారు. నెల్లూరు గాంధీనగర్లో ఉన్న సోమిరెడ్డి నివాసంలో ప్రీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ మహానుభావుడు, పాపులను రక్షించే గుణముండే దేవుడు క్రీస్తు జననం ప్రీ క్రిస్మస్ వేడుకలు మన కార్యాలయంలో జరగడం సంతోషంగా ఉందన్నారు. ఎవరికైనా వీలైతే సహాయం చేయాలి కానీ కీడు చేయకూడదని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. మనిషి జీవితం శాశ్వతం కాదని ఆయన పేర్కొన్నారు. పాపాలు చేయకుండా 10 మందికి ఉపయోగపడి మంచి చేసే గుణముండాలని కోరుతున్నానన్నారు. అనంతరం క్రైస్తవ మత పెద్దలు తమ సందేశాన్ని అందించారు. మాజీ ఎమ్మెల్సీ బూదాటి రాధయ్య మాట్లాడారు. క్రిస్మస్ కేక్ కట్ చేసి పరస్పరం శుభాకాంక్షలు తెలుపుకున్నారు.
పిల్లల్ని సన్మానించడము, సత్కరించడము అరుదుగా చూసే కార్యక్రమం ఇస్తూ వాళ్ళని వారి బిడ్డల్లాగా చూడడము. కొట్టండి, చప్పట్లు కొట్టండి.
క్రిస్మస్ ఒకటే యేసుక్రీస్తు గురించి నేను లోతుగా చెప్పలేను, కానీ ఈ ప్రపంచంలో క్రిస్టియన్స్ ఉండారు, ముస్లిమ్స్ ఉండారు, హిందువులు ఉండారు, ఇతర చాలా జాతులు కులాలు ఉన్నాయి. కానీ ఎవరైనా సరే ఒక సంవత్సరం గురించి చెప్పాలంటే, ఒక శకం గురించి చెప్పాలంటే క్రీస్తు శకము, క్రీస్తు పూర్వము. క్రీస్తు జన్మించిన తర్వాతనే ఆ సంవత్సరాలు లెక్కేసే పరిస్థితి వచ్చింది. యేసుక్రీస్తుకు ముందుది క్రీస్తు పూర్వం. మనం చెప్పినట్టు, ఇప్పుడు దాకా చెప్పినట్టు పాపుల్ని కూడా రక్షించే గుణం ఉండే తత్వం ఉండాలని కోరుకునేవాడు, క్షమాగుణం ఉండాలని కోరుకునేవాడు యేసుక్రీస్తు ప్రభు. ఆ ప్రభు ప్రీ క్రిస్మస్ ఈ సభ మన ఆఫీస్ ప్రాంగణంలో జరగడం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు వచ్చి మనవాళ్ళు చెప్పగానే, రాజశేఖరు, మోహను, ఆశీర్వాదం వీళ్ళు చెప్పగానే క్రిస్మస్ ఫెస్టివల్ మన క్యాంపస్లో ఎట్టు జరుగుద్ది అని అనుకున్నాను. ఈరోజు నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది.
అందరికీ కూడా ఈ రాబోయేటటువంటి సంవత్సరం మంచి జరగాలని, మనందరి యొక్క బాధలు తీరాలని, ప్రతి ఒక్కరికి కూడా యేసు ప్రభు మీకు తెలుసు, మనం అడగకుండానే మనం ఏ కష్టాలు పడుతున్నామో గ్రహించగలిగినటువంటి శక్తి కలిగినటువంటి మహా దేవుడు యేసు ప్రభు. నీ ప్రాబ్లం ఉంది అంటే, నీ ఇంట్లో సమస్య ఉందంటే, ప్రభువా మీ దృష్టి మా మీద పడాలి, మేము మీ భక్తులు, మిమ్మల్ని దయచేసి మిమ్మల్ని వేడుకుంటున్నాం, నన్ను కాపాడండి, మా కుటుంబాన్ని కాపాడండి అంటే అయాచితంగానే మనల్ని కాపాడేటటువంటి మహా దేవుడు యేసు ప్రభు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.